ఈ నెల 26వ తేదీన తెలంగాణ యోగా టీచర్స్ ఆధ్వర్యంలో హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో యోగా దినోత్సవ సన్నాహక శిబిరం. బుధవారం హన్మకొండ బాలసముద్రంలోని greater warangal press club లో నిర్వహించిన ప్రెస్ మీట్ కార్యక్రమంలో పోషాల శ్రీనివాస్ మాట్లాడుతూ, ఒక భూమి ఒక ఆరోగ్యకరమని ఉద్దేశంతో గత 10 సంవత్సరాల నుంచి యోగా దినోత్సవ వేడుకలు జరుపుతున్నామని ఆయన తెలిపారు. తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే నిలిచిపోయే విధంగా ఈ సంవత్సరం అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలను జరుపుతున్నామని, దీనికి ముఖ్య అతిథులుగా భారత మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు, తెలంగాణ రాష్ట్ర గవర్నర్ విష్ణుదేవ్ వర్మ, కేంద్ర మంత్రి భూపతి రాజు శ్రీనివాస్ వర్మ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఎమ్మెల్యే నటుడు Nandamuri Balakrishna, Telangana yoga teachers coordination committee president అతనితో పాటు ఇంకా అనేక మంది అతిథులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారని, ఈ కార్యక్రమం 20వ జూన్ 20వ తారీఖు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి అందరూ హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో యోగా సాధకులు నాగిళ్ల వేణు శర్మ, జయశ్రీ, శ్రీవిద్య, రాజేష్తో పాటు ఇతర సభ్యులు పాల్గొన్నారు.
ప్రజెన్సీ ఉండాలని కోరుకుంటూ, warangal వాసులందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ నమస్కారం.
Reddy, ex sarpanch of Warangal, Katapalli Rayaparthi Warangal అండి. నేను 3 ఇయర్స్ 4 ఇయర్స్ నుంచి పోషాల శ్రీనివాస్ గారు మా గురువు గారు. చాలా ఇయర్స్ బ్యాక్ మాకు యోగా గురువు గారు మాకెవరు అవైలబిలిటీ లేకుండే, కానీ శ్రీనివాస్ గారు హరిత శిబిరంలో మాకు యోగా నేర్పించారు. చాలా సంతోషము. మేము ఎన్నో కార్యక్రమాలు చేసినాము. చాలా మన ఈ కోవిడ్ పీరియడ్లో కూడా మాకు ఎవ్వరికీ కోవిడ్ రాలేదండి. ఎంతోమంది మహిళలము అందరము బయట రోడ్ల మీద తిరిగినా కూడా మాకు అది రాలేదు. అందరూ కూడా యోగా అనేది లైఫ్లో లైఫ్ టైం అని యోగా అనేది చేసుకోవాలి. 21st day రోజు దాని గురించి 11th ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేషన్స్కి అందరూ పార్టిసిపేట్ చేసి అందరూ వారి ఆరోగ్యం మహాభాగ్యంలాగా చేసుకోవాలండి. జయ గురుదేవ్.